The D C is sorry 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 sorry.
Ray show, నా వాల్యూమ్ పెరిగితే కానీ ఇటు వాల్యూమ్ తగ్గట్లేదు. సౌండ్ రాకూడదురా రేయ్.
The D C is the big Nippa.
ఆడు నిప్పో పాత అవ్వాయి చెప్పో ఆడిని అడగచ్చు కదరా. సేఫ్ గా పది కిలోమీటర్ల దూరంగా వచ్చి ఇక్కడ అరుస్తావే.
I is the challenge is the D C.
ఓహో, పీసీ కూడా కాదు, డైరెక్ట్ గా డీసీగా ఛాలెంజా? Super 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 super. Next నువ్వు నేను కలిసి,
I I you is the పెళ్ళిళ్ళ car is the D C house is the go.
నువ్వు నేను కలిసి నా పెళ్లిళ్ళ కారు వేసుకుని డీసీ గారి ఇంటికి వెళ్ళాలి. నా కారు కూడా బుక్ చేస్తున్నాం. Super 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 super.
I is the Meera marriage go. You
I is the jail go. ఎరా నీకేమన్నా పిచ్చా? నీ యదోపలాన్ అన్నిటికీ సూపర్ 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 అనాలా? రే, అమ్మాయి ఏం చేసింది? వాళ్ళ బాబుని తీసుకొచ్చి బెదిరించిందా? అలాగే నువ్వు మీ బాబుని తీసుకెళ్ళి బెదిరించు. లీవ్ దొరకపోతే మీ అమ్మని తీసుకెళ్ళు. దానికి నీకు దమ్ముందా? ధైర్యం ఉందా? మగతనం ఉందా?
దమ్ము మగతనం ఉంది.
ఉంటే వెళ్ళు.
Okay okay.
Excuse me, నేనెందుకు మీ అమ్మతో మాట్లాడాలి?
అది కాదు మీరా, నా ఐడియా ఏంటంటే, ఏ మీకు అసలు బాయ్ ఫ్రెండ్సే లేరా? ఎప్పుడు చూసినా నా గర్ల్ ఫ్రెండ్ తోనే తిరుగుతున్నారు. వెళ్ళండి వెళ్ళండి.
ఏ ఏ
I'm sorry Meera, bye. This is too much.
Divya, A hello, వాడిని ఎందుకు వెళ్ళమన్నావు?
మోహన్ చూడు వచ్చేసారు ఊపుకుంటూ. అది కాదు మీరా, నువ్వు ప్రతి విషయాన్ని మీ నాన్న అడిగి ఎలా డిసైడ్ చేస్తావో అదే టైప్లో నేను కూడా ఏ విషయాన్నైనా మా అమ్మని అడిగే డిసైడ్ చేస్తాను. నీకు మీ నాన్న ఎలాగో నాకు మా అమ్మ ఎలాగో మీరా.
ఓకే, అందుకని
నువ్వు నా గురించి ఏం మాట్లాడాలనుకున్నా డైరెక్ట్ గా మా అమ్మతోనే మాట్లాడొచ్చు.
నేను మీ గురించి మీ అమ్మతో మాట్లాడడానికి ఏముంటుంది?
నీకుండదు మీరా, కానీ మా అమ్మకుంటుందిగా. ప్లీజ్ ప్లీజ్ అమ్మా, నేను చెప్పాను మీరా ఈఎంఐ.
నాకు తెలుసురా, మొన్న సిగ్నల్ లో మనకి టెర్రరిస్ట్ లాగా ముసుగేసుకుని కనిపించింది కదా.
హలో,
అయ్యో, ఏదో కంగారులో అనేసానమ్మా.
అమ్మా మీరా నాలుగు మాటలు అడిగేస్తాను కడిగేస్తానన్నావుగా, ఇప్పుడు ఆ పంచే అయిపోయావే.
అరే రే రే వాసు, నేనేం అడగాలి?
ఏం అడుగుతారు?
బాగున్నావా అమ్మా?
ఫైన్.
అయ్యో, కోపంగా మాట్లాడమన్నాడే. అదేంటమ్మా, నువ్వు ఆడపిల్లవే కదా, నీకెందుకంత పొగరు? మీలా ముద్దుగా బొద్దుగా లక్షణంగా చూడడానికి అందంగా ఉంటే అబ్బాయిలు వెంటపడటం సహజమే కదా. అందుకని మీ నాన్నతో చెప్పి బెదిరిస్తావా? ఈ వయసులో మీ వెంట అబ్బాయిలు పడకపోతేనే తప్పు, పడితే తప్పే కాదు. బా చెప్పానా?
మీరేం చెప్పదలుచుకున్నారు?
నువ్వు మధ్యలో మాట్లాడుకో, నువ్వు మాట్లాడితే నేనే మాట్లాడలేను. ఒక నిమిషం ఉండు. ఆ సాధారణంగా నాకు కోపం రాదు, వచ్చిందంటే
వచ్చిందంటే?
నాకు కోపం రావట్లేదమ్మా. రే వాసు, ఇటు రారా. నాకు కోపంగా మాట్లాడడం చేత కదని చెప్పాను కదా, ఇటు రారా.
అమ్మా,
సారీ అమ్మా, అసలు నాకు కోపంగా మాట్లాడినట్టు నటించడమే రావట్లేదు. ఇప్పుడు కూడా చూసావు కదా ఎంత ఈజీగా దొరికిపోయాను. రే చాలా దొరికిపోయాను రా.
ఎందుకమ్మాయిలా నా పరువు తీస్తున్నావు?
ఎందుకురా అంత కోపం? అయినా వీడు నాకు డిట్టో ఆపోజిట్ అమ్మా. చీటికి మాటికి కోపం వస్తుంది, అచ్చం వాళ్ళ నాన్నలాగా. ఎందుకురా నువ్వు ఇలా కాబోయే కోడల ముందు? అయ్యో సారీ అమ్మా, ఈ పిల్ల ముందు ఎందుకురా నా పరువు తీస్తావు?
ఆ నువ్వు మాత్రం నా కాబోయే పెళ్ళ ముందు నా పరువు తీలా?
అయినా మీ లవర్స్ మధ్యలో సవా లక్ష ఉంటాయి, నన్ను. అయ్యో సారీ అమ్మా, నేను ఫ్లోలో ఏదో వాగేస్తున్నాను.
నువ్వు ఇలాగే పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉండు, రేపు మాకు పుట్టబోయే పిల్లలు కూడా నీకు రెస్పెక్ట్ ఎవరు.
హలో హలో వెయిట్, ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు మీరు ఏమనుకుంటున్నారు? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. This is too much, too much.
అమ్మా పోమ్మా, అంతా నీవలేమ్మా.
రే నేనేం తప్పు చేశాను రా? చూడమ్మా, ఆ రోజు నిన్ను సిగ్నల్ దగ్గర చూసినప్పుడు నేనే ఇలాంటి అమ్మ ఇంటి కోడలుగా వస్తే బాగుంటుందని ఊరికే తమాషాగా అన్నానమ్మా. అది నిజమని నమ్మేసి నేను వెంట పడ్డాడమ్మా. వాడిది ఏ తప్పు లేదమ్మా, తప్పంతా నాదేనమ్మా, క్షమించమ్మా. ఇప్పుడు హ్యాపీయా?
అమ్మా
ఆ చూడమ్మా, మా అబ్బాయిని చెప్పట్లేదు, నిజంగానే వాడు చాలా మంచివాడమ్మా.
నిజం
తెలుసు.
అమ్మమ్మా, వెళ్ళిపోతుందమ్మా, ఇంటికి భోజనానికి రమ్మనమ్మా.
తెలుసంట్రా. భోజనానికి ఎలా పిల్లమంటారా పేరు కూడా తెలియకుండా?
మీరామ్మా?
మీరా మా ఇంటికోసారి భోజనానికి
అమ్మా
ఇరుక్కుపోయాం.
కంగ్రాచులేషన్ శ్రీనివాస్ గారు. అలాగే మీ అమ్మకు కూడా కంగ్రాట్స్ చెప్పండి. మంచిదండి. మీ అమ్మగారు మీకు పెళ్లి ఎప్పుడు ఫిక్స్ చేశారు సార్? అమ్మాయి వాళ్ళ ఇంట్లో నాన్న ఉన్నాడని చెప్పారా లేకపోయాడని చెప్పారా?
నాన్న, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయికి బుక్ రిటర్న్ చేద్దామని వెళ్ళాను నాన్న.
ఏంటి ఏంటి సార్ ఏమన్నారు? అర్థం కాల.
రే ఎందుకురా భయపడతావు? చెప్పరా, నేను అమ్మాయి గొడవ పడ్డాం, అమ్మ సర్ది చెప్పడానికి వచ్చిందని ధైర్యంగా చెప్పరా.
చెప్పుచ్చు కొట్టాలి. సర్ది చెప్పటం అంటే సర్ది చెప్పటం. రేయ్, ఈ పంచాయతీల పేరెంటాలు మానేసి సక్రమంగా చదివి ముందు డిగ్రీ పాస్ అవ్వమని చెప్పు. తమరేమన్నారండి? బుక్ రిటర్న్ చేయడానికి వెళ్ళారా? చేసింది వెధవ పని, దాన్ని కవర్ చేయడానికి అబద్ధం. ఎదుటి వారి గురించి ఆలోచించకుండా తమ స్వార్థం కోసం అబద్ధాలు చెప్పడం మీ అమ్మ కుటుంబానికి అలవాటు. నీ ఒంట్లోనే అదే రక్తంగా ప్రవహించేది. పో, నువ్వెళ్ళా గుంపులో చేరిపో.
రే ఇప్పుడు అసలు ఏం జరిగిందని నేను పాత విషయాలన్నీ కలికి ఊరికి చిందులు తొక్కుతున్నారు.
కొట్టానంటే మీ అమ్మ ఇంకో మాట మాట్లాడితే నా
ఆ కొడతారు కొడతారు. అసలు నేనేం తప్పు చేశానని కొట్టడానికి? కొడితే ఇక్కడ ఎవరు పడేవాళ్ళు లేరు.
రే వాసు, నాకు అర్థం కాంది ఏంటంటే ఏ తెలివితేట లేకుండా మీ అమ్మ ఇలా ఎలా మాట్లాడగలుగుతుందిరా? అయ్యి బాబాయ్, చదువు లేకపోయినా ఎంత పౌరుషం ఎక్కడి నుంచి వస్తుందో. నాకే గనక ఈ పరిస్థితి వచ్చింటే సిగ్గుతో ముఖం చూపించలేక అక్కడికైనా వెళ్ళిపోయేవాడిని. ఏమి లే నాకే ఎగిరెగిరి పడుతున్నట్టు. ఛీ, ఏదో జన్మ అంటే ఏదో జన్మ.
రే రే వాసు, నేనే పట్టించుకోవడం లేదురా, నువ్వు ఫీల్ అవ్వకరా. అరే చెప్పేది వినరా, ఫీల్ అవ్వకరా.
మా నేను అసలు ఫీల్ అవ్వలేదమ్మా.
మరి కళ్ళు తుడుచుకున్నావు?
ఆయన దగ్గర తిట్లు తింటాం నీకేమైనా కొత్త ఏంటి? పైగా ఆయన ఇంత చిన్న సామెతకి అంత పెద్ద లెక్చర్ ఇస్తారు. అయినా ఆయన ఈ మాత్రం క్లాస్ పేకపోతే అసలు మాస్టరే కాదు. సోది చెప్తేనే శాలరీ.
కరెక్ట్ గా చెప్పావురా వాసు. ఎప్పుడు చూసినా ప్రతిదానికి టెన్షన్ ఆయనకి. ఆయన వదిలే, ఆ అమ్మాయి పేరేమనన్నావు? కూరా కారా నారా?
అమ్మా మీరమ్మా,
అయ్యయ్యో మీరా మీరా, బొద్దుగా ముద్దుగా చూడటానికి అందంగా ఉంది కదరా.
మన ఇద్దరు టేస్ట్ ఒకటే కదా.
ఆ పిల్ల దగ్గర ఏదేదో ఎక్కువగా వాగేశాను కదా.
అది కరెక్టే. కావాలంటే నేను వెళ్ళి అమ్మాయికి,
కావాలంటే నువ్వెళ్ళ అమ్మాయికి సారీ చెప్తానంటావు. ఇదంతా నాకోసమే చేస్తున్నావు అంతే కదా?
నీకు ఇంత టాలెంట్ ఎప్పుడు వచ్చిందమ్మా?
ఆ తెలుసురా వాసు, ఎంతైనా నీ ముద్దుల మమ్మీని కదా.
మీరా మీరా ఆ రోజు మా అమ్మ కొంచెం పిచ్చి పిచ్చిగా మాట్లాడేసింది, నువ్వేం పట్టించుకోకు.
ఓ, మీ ఇంట్లో మీ అమ్మకి మాత్రమే పిచ్చుందా?
అవును మీరా, నేను పిచ్చోడ్నే, నాకు పిచ్చే, కానీ నువ్వంటే పిచ్చి మీరా.
అయ్యో, ఇది పాత సీన్, ఎయిటీస్ లోనే అయిపోయింది. ప్లీజ్.
ఏంటి మీరా, నేను ఇంత కష్టపడుతున్నాను, ఏదేదో ట్రైల్ వేస్తున్నాను, పట్టించుకోవేంటి? నీది రాతి గుండె మీరా.
నేను నీకు అప్పుడు ఏం చెప్పాను? నువ్వు నచ్చలేదని చెప్పానా? నేను లవ్ చేయనని చెప్పానా? మరెందుకు ఇలా?
ఓకే మీరా, నువ్వు నన్ను లవ్ చేయొద్దు, నేను నిన్ను లవ్ చేయను.
Perfect, thank you.
No mention. దీన్ని ఎలా లైన్లో పెట్టాలో తెలియట్లేదే. మీరా, మనం ఎందుకు మంచి ఫ్రెండ్స్ గా ఉండకూడదు? అదే మనం లైఫ్ లాంగ్, ఓ సారీ సారీ మనం లైఫ్ లాంగ్ ఎందుకు మంచి ఫ్రెండ్స్ గా ఉండకూడదు?
నీ కహానీలు నాకు చెప్పకు. మీలాంటోళ్ళు ఫ్రెండ్షిప్ ని మొదలెట్టి ఎక్కడికెళ్ళి ఆపుతారో నాకు తెలుసు. అబ్బాయిల గురించి అమ్మాయిలకి తెలీదా ఏంటి?
మీరా, నువ్వు నన్ను మిగతా కుర్రాళ్ళ అనుకోకు. నేను ఇక్కడి నుంచి లవ్ అనే మాట, సారీ సారీ ఈ డాష్ అనే మాటని అస్సలు చెప్పను. Only friendship, true friendship. Okay please Meera, friends Meera, come on.
సరే చూద్దాం.
Thanks Meera. Yes.
That's all. పెంచుకో పెంచుకో ఫ్రెండ్షిప్ పెంచుకో పెంచుకో గుడ్ ఛాన్స్ రెచ్చిపో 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 టైం పాస్ చేసుకో చేసుకో చేసుకో.